జాతీయ గీత రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్. ఆయన గురుకులంలో పిల్లలు అల్లరి చేసేవాళ్ళు కాదట, చాలా నిశ్శబ్దంగా చాలా క్రమశిక్షణగా ఉండేవాళ్ళట. ఎందుకో తెలుసు అలా ఉండేది? ఆయన కొట్టడు, అలాగని శిక్ష వేయకుండా ఉండడు. ఎవడన్నా గొడవ చేశాడు అనుకో, ఇబ్బంది పెట్టాడు అనుకో, వాడిని లేపుతాడు, నిలబెడతాడు. రే, నేను గురువుని, నువ్వు శిష్యుడివి. శిష్యుడు తప్పు చేస్తే గురువు శిక్షించాలి, లేకపోతే నా గురుధర్మం నెరవేర్చినట్టు కాదు. కనుక న్యాయం ప్రకారం నిన్ను శిక్షించాలి. ఓకే, అయితే నేను నిన్ను ప్రేమిస్తున్నా, కూర్చో అంటాడు. కొట్టడట. ఈ మాట చెప్పి కూర్చోబెడతాడు. మధ్యాహ్నం అందరూ లంచ్కి వెళ్తారుగా, పిల్లలు అందరూ తినేదానికి వెళ్తారుగా, ఈయన బాడు అక్కడ కుర్చీలో కూర్చుంటాడు. పిల్లలు తిని వస్తారు. మాస్టర్ మీరు వెళ్ళలేదేని, మీరు తినరా అంటారు. ఆకలి లేదా? ఆకలి అవుతుందిరా. మరి మీరు వెళ్ళలేదు? ఏం వెళ్తానరా, మరి ఇందాక వాడు తప్పు చేశాడు, గురువు లెక్క ప్రకారం వాడిని శిక్షించాలి, నేను వాడిని శిక్షిస్తే వెధవా ఇబ్బంది పడతాడు, అది నేను ఓర్చుకోలేను, అందుకే వాడి తప్పుకి శిక్ష నా మీద వేసుకున్నారా, అందుకని ఈ పూట అన్నం మానేశాను అంటాడు. గురువుగారు మీకు అసలుకే ఆరోగ్యం బాగలేదు, మీరు తిండి మానుకుంటే ఎట్లా, అవసరమైతే వాడిని శిక్షించండి అంటే, లేదురా వాడిని నేను ప్రేమిస్తున్నాను, వాడు ఇబ్బంది పడతాడు లేరా, అదేదో నేనే చూసుకుంటాను, నేనే మోస్తాను అంటాడు. అప్పుడు వీళ్ళు పోయి వాడిని పట్టుకొస్తా, దరిద్రుడా దరిద్రుడా రా, నీ వల్ల ఏం పని జరిగిందో చూడు, మాస్టర్ భోంచేయలేదురా. అప్పుడు వాడు పరిగెత్తుకుంటూ వచ్చి కాళ్ళు పట్టుకుంటాడు, ఏడుస్తాడు. మాస్టారు నన్ను తినొద్దు అని చెప్పండి, లేకపోతే నేను చేతులు చాపుతాను, నన్ను కొట్టండి, మీ ఇష్టం వచ్చినట్టు నన్ను చేయండి. మీరెందుకు మానుకోవాలి మాస్టారు అన్నం, తప్పు చేసింది నేను కదా అని వాడు ఏడుస్తాడు. ఇక వాడు ఎంత ఏడ్చినా సరే ఈయన ఒప్పుకోడు. అరే శిక్ష వేసుకున్నాను రా, అది మోయాల్సిందే, సరే నేను ఇంకోసారి ఇలా చేయొద్దు అంటే నువ్వు అలా చేయొద్దు, ఇప్పుడైతే శిక్ష పడిపోయిందిరా, ఇంకా దానికి రద్దు చేసేది లేదు అంట. ఇంకోవాడు మళ్ళీ చేసే ఛాన్స్ ఉందా? మళ్ళీ వాడు చేసే ఛాన్స్ ఉందా? చేయడానికి ప్రయత్నిస్తే ఎవరు గుర్తొస్తారు? గుర్తు ఏ విధంగా గుర్తొస్తాడు? మళ్ళీ తిండి మానుకుంటాడు. ఇక్కడ ప్రేమ, ఒక వ్యక్తి మీద మరో వ్యక్తి చూపుతున్న ప్రేమ ఆ వ్యక్తిలో ఒక విధమైన పరివర్తన రావడానికి కారణమవుతుంది. ఇలాంటి మహానుభావులందరూ కూడా కాస్తో కూస్తో పరిశుద్ధ బైబిల్ గ్రంథంతో పరిచయం ఉన్న వాళ్లే.